హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రీపోలింగ్కు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధారణ ఎన్నికల ఫలితాలు యావత్ సమాజాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఐదేళ్ల పాటు సంక్షేమ పథకాలతో అభివృద్ధి దిశగా రాష్ట్రం ఉరకలేసింది. ముఖ్యమంత్రిగా అన్నింటా అణగారిన వర్గాలకు పెద్దపీట వేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయినా కూడా ఫలితాలు ఘోరంగా వచ్చాయి. ఊహించని ఈ ఫలితాలపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తుంది. ఇక వివిధ సంక్షేమ పథకాలతో పాటు మెడికల్ కాలేజీలు, పోర్టులు, నాడు నేడు, ఇంగ్లీష్ విద్య ఇలా ఎన్నో సంస్కరణలతో ఏపీని దేశ చిత్రపటంలో ప్రత్యేకంగా నిలిపింది జగన్ పాలన. ఇక ఎన్నికల ముంగిట కూడా ఎగ్జిట్ పోల్స్లోనూ వైఎస్ఆర్సీపీకి అనుకూల ఫలితాలు వచ్చాయి. అలాంటి పార్టీకి పదకొండు నాలుగు ఎంపీలు రావటం అనేది చాలా దారుణమనే అభిప్రాయం వినపడుతుంది. ఆఖరికి అధికార యంత్రాంగంలో భాగమైన పోలీసులు, ఎన్నికల కమిషన్ వాళ్ళు కుమ్మక్కై కూటమి కోసం పనిచేశాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల్ని హింసించాయి. మరోవైపు కూటమి అభ్యర్థుల గెలుపు, మెజారిటీ పైన అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సంక్షేమ పథకాల లబ్ధి పొందిన ప్రజలంతా ఫ్యాను గుర్తుకే ఓటు వేశామని అంటున్నారు. అలాంటప్పుడు ఇలాంటి ఓటమి ఎలా అంటున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఈవీఎంల మీద అనుమానాలున్నాయి. అందుకే ఎన్నికలను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే సానే అమర్నాథ్ ద్వారా పిటిషన్ వేశారు. వీలైనంత వరకు తిరిగి ఎన్నికలు జరిపించేంత వరకు తనతో పోరాడాలని, లేదంటే రీకౌంటింగ్ అయినా చేయించాలని ఎన్నికల సంఘాన్ని ఆయన డిమాండ్ చేస్తున్నారు.